వేడి ఎక్కుతుంది అనుకుంటాను, ఎలక్షన్ వేడి. అక్కడక్కడ ఫ్లెక్స్లు చూశాను, జగనన్న వస్తున్నాడు అని చెప్పేసి ఫ్లెక్స్లు చూశాను నేను. జగనన్న రావాలంటే ప్రశాంత్ కిషోర్ని వెంట పెట్టుకొని రావాలన్నా లేకుంటే ఒక్కడే వస్తాడనేది కూడా అర్థం కావడం లేదు నాకు. ఎందుకంటే Nandyal ఎన్నికలకు ముందే చాలా ముందు లోకేష్ బాబు వచ్చాడు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా వచ్చిపోయారు. కాబట్టి మేము ఈ యొక్క వాతావరణాన్ని Nandyal లో ఎలక్షన్ వాతావరణాన్ని ఇప్పటికీ పసిగట్టడం కూడా జరిగింది. మాకంతా సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి, చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పేసి. అదేవిధంగా మేము ఏర్పాటు చేసినటువంటి కొంతమంది ఇప్పటికే గ్రౌండ్ వర్క్ అంతా కూడా చేస్తూ ఉన్నారు. ఇళ్ళకు పోయి కూడా క్యాన్వాసింగ్ కూడా మొదలుపెట్టారు. క్యాండిడేట్ కూడా ఇప్పటికే విలేజెస్ అంతా కూడా తిరిగి క్యాన్వాస్ చేయడం జరిగింది. అదేవిధంగా Nandyal టౌన్లో భూమా అఖిలప్రియ, తరువాత ఫరూక్ గారు క్యాండిడేట్ వీళ్ళందరూ కూడా తిరిగి ఈరోజు ఈరోజు వరకు చాలా వరకు కవర్ చేయడం జరిగింది. నేను కోరుతున్నది ఏంటంటే, మేము ఈ Nandyal గురించి అనేక విధాలుగా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎలక్షన్ కోసం కాకుండా ఇంతకుముందు చాలాసార్లు చెప్పాము, Nandyal టౌన్ను అభివృద్ధి చేయాలని చెప్పి సంకల్పం మాలో ఉండింది. అది భూమా నాగిరెడ్డి గారు అంతకుముందు ఆయన చనిపోకముందు సీఎంను కలిసి ఆయన కోరి కోరి కోరినటువంటి కోరికలు ఈరోజు మేమందరం కూడా తీరుస్తా తీరుతూ ఉన్నాం తీరుస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఆయన కోరికలు ఏంటంటే ఇండ్ల వసతి కావాలా, డ్రింకింగ్ వాటర్ కావాలి, అదేవిధంగా
రోడ్డు వైడనింగ్.
ఆ చెప్పింది కూడా కావాలని చెప్పేసి ఆయన కోరడం జరిగింది. అవన్నీ కూడా ఈరోజు కంప్లీట్ చేయడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉన్నాము. తప్పనిసరిగా అవుతాయి. ఎందుకంటే అధికారంలో మేము ఉన్నాం కాబట్టి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా మా చేత అవుతుంది. కానీ ఎక్కడ ఏమీ అధికారం లేనటువంటి ప్రతిపక్ష నాయకుడు ఈరోజు అనేక హామీలు ఇస్తూ ఉన్నాడు. మరి ఆయన హామీలు ఎలా ఉన్నాయంటే, పిల్లలకు భోజనం పెట్టినప్పుడు చంద్రుని చూపించి చూసి భోజనం పెట్టిస్తారు చూడు, అట్లా ఆ విధంగా ఉన్నాయి ఆయన హామీలు. ఆయన హామీలు ఏవి నెరవేరవు. ఆయన ఎందుకు నెరవేరవు అంటే ఆయన ఎప్పుడు కూడా కలలో ముఖ్యమంత్రి అవుతాడు. కలలోన్న ముఖ్యమంత్రి కానీ వాస్తవానికి ముఖ్యమంత్రి కాలేడు ఆయన. కాబట్టి ఆ కళ ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా వాస్తవాలు ఏమీ లేవు, కావు. తర్వాత అతను చెప్పినటువంటి ప్లీనరీలో అతను చెప్పింది ఏం చెప్పాడు, మమ్మల్ని కాపీ కొట్టాడు. మేము చేసినటువంటి అనేక కార్యక్రమాలన్నీ కూడా దానిని రెట్టింపు చేస్తూ మేము ఇవి చేస్తాం ఇవి చేస్తాం అంటూ ముందుకు పోతూ ఉన్నాడు. మేము చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో మమ్మల్ని ఈరోజు ప్రజలు మెచ్చుకుంటున్నారు. ఎందుకంటే ఏ సంయుక్త రాష్ట్రంలో ఏ విభజ ఎప్పుడైతే విభజ మేము విభజింపబడామో అప్పటి నుంచి జనం కాచుకొని చూస్తూ ఉన్నారు, ఏ విధంగా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఇంప్రూవ్ చేయగలడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి. అనుకున్న విధంగా కాకుండా ఇంకా చాలా స్పీడ్గా, వేగవంతంగా, మరి శక్తివంతంగా ఈరోజు మరి ఆంధ్ర రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో చాలా విజయవంతంగా ముందుకెళ్తున్నాడు చంద్రబాబు అని చెప్పేసి ఇప్పటికే ప్రజలకు తెలిసిపోయింది. కాబట్టి.